హలో అండి, నమస్తే. ఈరోజు మనమైతే kandhur రామలింగేశ్వర స్వామి ఆలయానికి అయితే వెళ్తున్నాము. ఈ ఆలయం అయితే మన తెలంగాణ రాష్ట్రంలో మహబూబ్ నగర్ డిస్టిక్లో అడ్డాకుల మండలంలో ఉందండి. ఈ అడ్డాకుల మండలంలో kandhur అనే గ్రామంలో ఈ ఆలయం అయితే ఉంది. ఈ ఆలయం విశిష్టత ఏంటంటే ఈ ఆలయం చుట్టూ కదంబ వృక్షాలు ఉంటాయి. ఈ వృక్షాలు అయితే 27 వృక్షాలు అయితే ఉంటాయన్నమాట. ఈ వృక్షాలు వచ్చేసి కాశీలో ఉన్నాయండి. కాశీ తర్వాత ఇక్కడే ఉన్నాయి కాబట్టి ఈ దేవాలయాన్ని మనం దక్షిణ కాశీ అని కూడా పిలవచ్చు అనమాట. ఇక్కడ అంత విశిష్టత ఉంటుంది. మనం కాశీకి ఒకవేళ వెళ్ళకపోతే ఈ temple దర్శించుకుంటే మనకి సాక్షాత్ ఆ శివుణ్ణి, కాశీ విశ్వేశ్వరుని చూసినంత ఆనందం అయితే కలుగుతుంది. చాలా బాగుంటుంది. ఈ ఆలయానికి ఒక చరిత్ర కూడా ఉంది. అదేమిటంటే ఇక్కడ ఈ ఆలయానికి ఆనుకొని ఒక గుట్ట అయితే ఉంటుంది. ఆ గుట్ట పేరైతే రామయ్య గుట్ట అంటారు. ఆ గుట్ట పైన అయితే శివుడు అయితే వెలిసి ఉన్నాడనమాట. అయితే ఒక భక్తురాలైతే నిత్యం శివుణ్ణి సేవించుకుంటూ ఉండేది. ఆ గుట్టపైకి ఎక్కి పూజలు చేసుకునే ఉండేదన్నమాట. అయితే తను తర్వాత గర్భవతి అని తెలిసిన తర్వాత తను ఎక్కలేకపోతుండే. శివుడికి చెప్పుకుందనమాట తన బాధని. నేను ఇప్పుడు గర్భవతిని స్వామి, నేను మీ గుట్ట ఎక్కలేను, నేను పూజించుకోలేను, నీకోసం ఇన్ని రోజులు నేను ఆగాలా అని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు దేవుడు ఉండి నువ్వు వెళ్ళమ్మా, నీ వెనకాల నేను వస్తాను అని చెప్తాడు. అప్పుడు ఆమె నిదానంగా వస్తుంటుంది కిందికి గుట్ట దిగుతూ ఉంటే. అప్పుడు ఆ స్వామివారు అయితే రథం పైన వస్తుంటారు. అయితే ఆ శబ్దానికి ఆమె భయపడి వెనక్కి చూస్తుందన్నమాట. అలా చూసినప్పుడు ఆమె శిలా విగ్రహం అయితే అవుతుంది. అలాగే స్వామివారి రథం అయితే 2 చక్రాలు అయితే విరిగిపోతాయి. ఒక చక్రం అయితే గుడి ఆవరణలో ఉన్న కోనల్లో పడుతుంది. ఇంకొక చక్రం అయితే సాక్షాత్తు శివుడే అక్కడ స్వయంభుగా వెలుస్తాడనమాట. ఆ శివలింగం పక్కనే ఆమె విగ్రహం కూడా ఉంటుంది ఈ టెంపుల్లో. అంటే ఇక్కడ ఏంటంటే భక్తుల కోరికని వెంటనే నెరవేరుతాయన్నమాట. అంటే భక్తుల పాలిట కొంగు బంగారం అనమాట. స్వామివారిని ఏం కోరిక కోరుకున్నా వెంటనే నెరవేరుతాయన్నమాట. ఇక్కడ కదంబ వృక్షాలు ఉన్నాయి కదండి. ఈ వృక్షాల కింద మనం భోజనం చేయడం కానీ లేదంటే అక్కడ నిద్రించడం వల్ల మనకు చాలా మంచిదంట. మనం అక్కడ భోజనం చేయడమే కాకుండా మన చేతితోటి ఎవరికైనా వడ్డిస్తే కూడా మనకి ఏమైనా తెలియక తెలిసిన ఏమైనా పాపాలు చేసినా అవన్నీ పోతాయంట. ఇక్కడ కోనేరులో స్నానం చేసిన తర్వాత స్వామివారిని దర్శించుకోవాలి. ఇక్కడ జాతర కూడా చాలా వైభవంగా అయితే జరుగుతుందంట. చూడండి, ఇంకా temple అయితే వచ్చేసింది. అక్కడ కనిపిస్తుంది చూడండి, అదే మన temple అనమాట, kandhur. ఇక్కడ 2 ద్వారాలు అయితే ఉంటాయి స్వామివారిని దర్శించుకోవడానికి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ డోర్ నుంచి వెళ్ళొచ్చు, అలాగే ముందల నుంచి కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇప్పుడు మనం ప్రధాన ద్వారం నుంచి అయితే వెళ్దాము. ఇదేనండి ప్రధాన ద్వారము. వెనకాల గుట్ట కనిపిస్తుంది కదా, అదే రామయ్య గుట్ట. ఇక్కడ చూడండి క్షేత్ర పాలకులు అయితే ఉన్నారు గుడికి ద్వారానికి ఇరుపక్కల. ఇక్కడ మెట్లు అయితే ఉంటాయి. మెట్లు ఎక్కైతే పైకి వెళ్ళాలి మనము.
చూడండి, లోపలికి వెళ్తే గుట్ట కనిపిస్తుంది కదా, అదే రామయ్య గుట్ట. temple అయితే చాలా పాతకాలందండి. ఈ temple అయితే కాకతీయులు నిర్మించినారు అని అంటారు. ఇక్కడ చూడండి, ఇక్కడ రెండు మండపాలు అయితే ఉంటాయి. చుట్టూ అయితే ఇలా ఉంటుంది temple. మధ్యలో అయితే స్వామివారు ఉంటారనమాట. చుట్టుపక్కల చాలా ప్లేస్ ఉంటుంది, చాలా విశాలంగా ఉంటుంది temple అయితే. చూడండి, ఇక్కడ నందీశ్వరుడు అయితే కొలువే ఉన్నాడు. ఈ నందీశ్వరుడు కూడా నల్లగా ఉంటాడనమాట. ఇక్కడ చూడండి, చిన్న చిన్న కుక్క పిల్లలు కూడా ఉన్నాయన్నమాట టెంపుల్లో. మనం ఇప్పుడు టెంపుల్కి అయితే వెళ్తున్నాము ప్రధాన ద్వారం ద్వారా. ఇక్కడ చిన్న చిన్న గోపురాల్లా కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ కూడా శివలింగాలే ఉన్నాయి. చూడండి, ఇక్కడ అన్ని శివలింగాలే ఉంటాయి ఇక్కడ చూసినా. ఇక్కడ నందీశ్వరుడు. ఇక్కడ చూడండి, ఒక సైడ్ ఆంజనేయ స్వామి ఉంటారనమాట, క్షేత్రపాలకుడు. ఇక్కడ విగ్రహం కనిపిస్తుంది కదా, ఈయన రామలింగేశ్వర స్వామి. ఇక్కడ ఒక అమ్మాయి ఇది విగ్రహం కనిపిస్తుంది కదా, ఆమెనేనండి ఆ భక్తురాలు. లోపలైతే ఇలా ఉంటుంది మొత్తము. ఈ స్వామివారికి నిత్యం అభిషేకాలు అవి జరుగుతూనే ఉంటాయండి. చాలా బాగుంటుంది temple. ఇక్కడ మీకు ఒక వృక్షం కనిపిస్తుంది కదా, ఇదే అండి కదంబ వృక్షము. ఈ వృక్షం చుట్టూ ఒక 5 సార్లు ప్రదక్షిణ చేసుకున్నా మనకు చాలా మంచిదంట. ఇదేనండి కోనేరు. మన స్వామివారి రథం చక్రం పడింది కదా, అందులోనే ఇది ఇంకొక కదంబ వృక్షం అండి. ఇక్కడ నాగదేవతలు అయితే ఉన్నారు. ఇక్కడ temple వెనకాల సైడ్ అండి చూడండి, ఈ కొండ కనిపిస్తుంది, గుట్ట కనిపిస్తుంది కదా, ఇదే అన్నమాట. స్వామివారి ఆ కొండపై ఆ గుట్టపై నుంచి కిందికి వచ్చారనమాట. చూడండి, ఇక్కడైతే నాగదేవత అలాగే నవగ్రహాలు అయితే ఉన్నాయి. ఇది ఇంకొక కదంబ వృక్షము. ఇక్కడ చాలా వృక్షాలు అయితే ఉన్నాయండి. చూడండి, వెనకాల సైడ్ కనిపిస్తున్నాయి కదా, అవన్నీ కదంబ వృక్షాలు. మొత్తం 27 వృక్షాలు అయితే ఉన్నాయంట. ఇక్కడ చూడండి, పుట్ట కూడా ఉంది నాగదేవతది. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. ఇదైతే శివలింగాలు ఉన్నాయండి చుట్టుపక్కల అయితే. చూడండి స్వామివారు ఎంత బాగున్నారో. ఇది ఇంకొక శివలింగం అండి. పక్కల గోపురాలు ఉన్నాయి కదా, అందులో ఉంది. మెయిన్గా అయితే ఇలా ఉంటుంది. ఇప్పుడు కోనేరులోకి అయితే వెళ్ళిపోదాము. ఇదేనండి కోనేరు అయితే. కోనేరు నిండి అయితే చాలా చేప పిల్లలు అయితే ఉన్నాయండి. చూడండి, చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు తీసుకొని పోతే చాలా ఎంజాయ్ చేయొచ్చు. ఈ temple అయితే దర్శించుకోండి వీలైతే, చాలా మంచిది. చూడండి, చేప పిల్లలు అయితే ఇట్లా కదిలిస్తే ఇలా ఉరుకుతున్నాయో అసలు. ఈ కొలంలోనే స్వామివారి చక్రం అయితే ఉందంట. ఇది దక్షిణ కాశీ అండి. మనకి కాశీకి వెళ్ళడం కుదరకపోతే ఇక్కడికి వచ్చి పూజ చేసుకోవడం వల్ల మనకు చాలా మంచిదండి. ఇక్కడ చాలా బాగుంటుంది వాతావరణం కూడా. మీకు ఎవరికైనా వీలైతే రండి, చాలా బాగుంటుంది. చూడండి, మీకు మొత్తం చూపిస్తాను వ్యూ అయితే ఇలా ఉంటుందండి. ఈ వృక్షాలన్నీ చూడండి, ఇవి కాశీ తర్వాత ఇక్కడే ఉన్నాయన్నమాట. ఈ కొలంలో స్నానం చేసుకొని స్వామివారిని అయితే దర్శించుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.